దేశానికి రాష్ట్రానికి సేవ చేసేందుకే రాజకీయాలకు వచ్చిన తనను ఇబ్బంది పెట్టేందుకు విపక్షాలు ప్రయత్నిస్తున్నాయని ఏపీ మంత్రి nara lokesh అన్నారు. టీడీపీ మహానాడులో ఆయన మాట్లాడుతూ విపక్షాలు తనపై చేసే ఆరోపణలను రుజువు చేయాలన్నారు. తనపై అవినీతి ఆరోపణలు చేస్తున్న వారికి దమ్ము ధైర్యం ఉంటే చర్చకు సిద్ధంగా ఉండాలని సవాల్ విసిరాడు. విశాఖకు IT hub చేసే బాధ్యత తనదే అన్నారు. లోకేష్ మాట్లాడుతున్న కార్యక్రమంలో ఎప్పటిలాగా ఆయన తప్పుడడుగుల ప్రసంగం చేశారు. 11:30 గంటల ప్రాంతంలో ఉపన్యాసం ప్రారంభించిన లోకేష్ అందరూ అలసిపోయారు, భోజనానికే టైం అయిందంటూ ప్రసంగం మొదలుపెట్టాడు. ఆయన మాటలు ఎవరు వినకపోవడంతో వినాలి వినాలి అని అన్నారు. అలాగే అదే క్రమంలో ప్రమాదవశాత్తు అనడానికి బదులు ప్రమాద శాతం అన్నారు. దీంతో ప్రమాద శాతం ఏంట్రా నాయన అనుకున్నారు ఆ పార్టీ నాయకులు. అలాగే 2014లో మనకు పవర్ ఉందా అనడానికి బదులు 2014 వందలలో మనకు పవర్ ఉంది, కానీ ఇప్పుడు పవర్ కట్ ఉందా అని అడిగాడు. దీనికి చాలామంది అవాక్కయ్యారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అనే సందర్భంలో అరచేయి అంటూ సంబోధించాడు. 1,37,000 కోట్ల పెట్టుబడులు అనడానికి బదులుగా 1,73,000 కోట్ల పెట్టుబడులు అంటూ రాసుకున్న అంకెలు కూడా తప్పుగా చదివాడు. నాన్నగారు రోజుకి 20 గంటలు కష్టపడుతున్నారని చెప్పుకొచ్చాడు. రాష్ట్రం కోసం 20 గంటలు కష్టపడితే తినడానికి, ఇతర పనులు చేసుకోవడానికి ఎలా అయినా గంట పడుతుందని, అంటే chandrababu మిగిలిన 3 గంటలు పడుకుంటారా అంటూ తెలుగు తమ్ముళ్ళు లెక్కలేసుకుంటున్నారు. తనకు విశాఖపట్నం వస్తే భయం వేస్తుందంటూ వ్యాఖ్యానించడం పట్ల సభికులంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. వెంటనే ఇక్కడికి వస్తే వెళ్ళబుద్ధి కాదంటూ కవర్ చేసేందుకు ప్రయత్నించాడు. ప్రతిపక్ష పార్టీ అనగానే మైక్ కట్ అయింది. వెంటనే లోకేష్తో ఆ పార్టీ గురించి మాట్లాడొద్దు అంటూ chandrababu సైకిల్ చేయడం కనిపించింది. ట్రైనింగ్ ప్రోగ్రాంకు లేటుగా వెళ్ళినందుకు నాకు మా నాన్నకు చిచ్చు పెట్టారంటూ లోకేష్ ఉపన్యసించాడు. మొత్తం మీద ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లతో లోకేష్ ప్రసంగం ముగించడంతో సీఎం chandrababu సహా ఇతర సీనియర్లు ఊపిరి పీల్చుకున్నారు.